Vijayalakshmi creative things. నేను మీ విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే పాపకైతే పండగ బట్టలు అయితే తీస్తామండి. చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, మీకు చూపిస్తాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే చెయ్యాలి. టిఫిన్ చేసి అయితే బట్టలు అయితే చూపిస్తాను. వచ్చేసరికి అయితే అట్లయితే వేసిందండి. ఇదిగోండి, మా రెయినానీస్ అయితే వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా, వేసిందండి. నాకు మా ఆయనకైతే అట్లయితే వేసింది. ఇప్పుడు వాళ్ళకైతే మేము తినేసి అయితే వాళ్ళకి వేస్తాను. ఇంకా ఆకలి అయితే వేయట్లేదు అంట వాళ్ళకి. చేస్తున్నారు అట్లలోకి టమాటీ కొత్తిమీర చట్నీ, తర్వాత కొబ్బరి చనా పులుకులు, చట్నీ పప్పు అయితే వేసి చేశానండి. చట్నీలు, రెండు చట్నీలు. మా ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. నేను కూడా వేసుకుని అయితే రూమ్లోకి అయితే వచ్చేసాను. అక్కడ టీవీ సౌండ్ అయితే వినిపిస్తుంది. వాళ్ళు హాల్లో కూర్చొని అయితే టీవీ చూస్తున్నారు. సౌండ్ కొంచెం టీవీ సౌండ్ ఎక్కువ పెట్టారు. అందుకే అయితే ఇక్కడికి వచ్చి అయితే నేను టిఫిన్ చేస్తున్నాను. మేము బజార్ వెళ్ళి వచ్చేసరికి అమ్మ అయితే టమాటీ కొత్తిమీర చట్నీ చేసింది. అండ్ కొబ్బరి ముక్క తెల్లవారి పూజ చేసాం కదా, కొబ్బరి ముక్క చనాపలుకులు చట్నీ అయితే చేసింది. వచ్చేసరికి పాప అయితే అట్లా వేసింది. పాప రాలేదన్నమాట బజారు. అమ్మేమొచ్చి బాబుకి పాపకి అయితే డబ్బులు అయితే ఇచ్చింది బట్టలు తీయమని. పండగ కదండి. వాడికైతే షాపులకు తిరిగాం కానీ బట్టలు అయితే నచ్చలేదంట. పాపకైతే నా సెలక్షనే, నేనైతే తీస్తాను పాపకి. ఇప్పుడు చూపిస్తాను టిఫిన్ చేసి అయితే. మీకు నుంచి వీడియోస్ రోజు వస్తాయి, చూడండి. ఇంకేంటి, ఈరోజు శనివారం కదా, మీరేం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. డ్రెస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే వీడియోస్ అయితే చేస్తుంది కదా, తనైతే తీసుకోమంది. డ్రెస్ మీద మ్యాచింగ్స్ నక్లీ సెట్స్ అయితే తీసుకున్నాను. అవి అయితే మార్నింగ్ చూపిస్తాను. ఇప్పుడు నైట్ టైం కదా, వీడియో కొంచెం క్లారిటీ ఎక్కువ లేదనమాట. చూడండి, డ్రెస్సులు తీసుకున్నానని చెప్పాను కదా. ఇది వచ్చేసి వర్క్ చూడండి, చాలా బాగా వచ్చింది, కనిపిస్తుంది కదా.
ఇదిగోండి, ఎందుకంటే నాకు కొంచెం వీడియో అయితే నేనే తీసుకుంటున్నాను, అందుకే చూపించలేకపోతున్నాను. చూసారు కదా, ఇది బిస్కెట్ కలరు డ్రెస్ అన్నమాట. చూసారు కదా, ఇదొకటి. బ్యాక్ సైడ్ అయితే నెక్ బాగుంది. And stone work back side ఇవ్వలేదు, ఫ్రంట్ ఇచ్చాడనమాట. ఇది ఒకటండి. చూస్తున్నారు కదా, ఇది ఒక టాప్ అన్నమాట. ఇది లైట్ ఎల్లో కలరు, దానికి స్టోన్ వర్క్ వచ్చింది కదా, దీనికైతే స్టోన్ వర్క్ రాలేదు, ఎంబ్రాయిడింగ్ వచ్చిందనమాట. చూసారు కదా, ఇదొక టాప్ అన్నమాట. ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ అండి. Orange, wow wow wow. ఇదిగోండి ఆరెంజ్ కలరు. చూసారు కదా, నాకైతే చాలా నచ్చిందండి. పాప అయితే రాలేదు, తంది నాది ఒకటేనమాట సెలక్షను. ఇదైతే ఈ మూడు డ్రెస్సులు అయితే నేనే సెలెక్ట్ చేశానండి. చూసారు కదా, తనకైతే మూడు డ్రెస్సులు అయితే తీసానండి. ఇంకా బజారు వెళ్ళి ఇంకా అయితే బట్టలు అయితే తీయాలి ఇంకాను. ఇంకా బాబుకి, నాకు, మా ఆయనకి అండ్ మళ్ళీ అయితే తీయమంటుంది మూడు డ్రెస్సులు. చూసారు కదా, తనకి కూడా నక్లీస్ సెట్స్ అయితే తీసుకున్నాను అని చెప్పాను కదా, అవి మార్నింగ్ అయితే చూపిస్తానండి. ఇదే కొంచెం క్లారిటీ లేదు. అండ్ ఇవి కూడా నేను మార్నింగ్ అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎందుకంటే నేను పట్టుకొని వీడియో తీస్తున్నానండి, నాకు చెయ్యి నొప్పి వస్తుంది. వీళ్ళైతే టిఫిన్ చేస్తున్నారు, నేనైతే రూమ్లోకి వచ్చి వీడియో తీస్తున్నాను. వాళ్ళైతే హాల్లో ఉన్నారు, టిఫిన్ అయితే చేస్తున్నారండి.